Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో శ్రీకాళహస్తిలో జరిగిన హత్య అందరికీ తెలిసిందే. జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినూత అలాగే చంద్రబాబు వీరి సహచరులు కలిసి వారి దగ్గర పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ని అలియాస్ రాయుడు చంపేసిన సంగతి అందరికీ తెలిసిందే. చంపేసి చెన్నైలో ఒక నదిలో పడేస్తే వీరు ఈ మృతదేహం ముఖ్యంగా పోలీసులకు దొరకడము, ఆ తర్వాత ఆయనను అరెస్ట్ చేయడము ఇవన్నీ జరిగిపోయినాయి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు విచిత్రంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీడియా కళ్ళు మూసుకొని ఉందా? కనీసం అసలు ఏమీ తెలియనట్టుగానే ఉంది. ఎందుకు ఇటువంటి ఈ పరిస్థితిలోకి వెళ్ళిపోయినారు అంటే, జనసేన పార్టీ మన కూటమి పార్టీ కాబట్టి మనం ఏమీ అనకూడదు అనే ఉద్దేశంలో ఉన్నారా వీళ్ళు? ఇలాగే చెప్పాలనుకుంటున్నారా? ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటనకు వెళ్ళినప్పుడు వారి కార్యకర్త ఎక్కడో అనుకోని వారి కారు తగిలి ఆయన కింద పడిపోతే, సరే దురదృష్టవశాత్తు ఆయన చనిపోకూడదు, ఆయన చనిపోతే దానిని జగన్మోహన్ రెడ్డి గారే కారు ఎక్కించి చంపేశాడు అని చెప్పేసి కొన్ని రోజులు గంటల పాటు మీడియాలో డిబేట్లు నడిపినటువంటి వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తకు న్యాయం జరగాలి, జగన్మోహన్ రెడ్డి చంపేశాడు అని రోజులు గంటలు నెలల పాటు డిబేట్లు నడిపిన ఎల్లో మీడియా మరి ప్రభుత్వం ఈ సింగయ్యకి ఏమైనా న్యాయం చేసిందా లేదా అంటే సింగయ్య కుటుంబానికి తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి తెలుసు ఈ ప్రభుత్వం ఏం న్యాయం చేసిందో. ఈ ఎల్లో మీడియా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుర్భాషలు ఆడడం కోసం, ఆయనను ప్రజలలో ఆయనను తప్పుడుగా చూపించడం కోసమే పనిచేశారు. ఆ తర్వాత కోర్టులు న్యాయస్థానాలు మొటకాలు వేయడంతో న్యాయస్థానాల మీద కూడా ట్రోలింగ్ చేశారంటే పరిస్థితి అంత దూరం వెళ్ళారు. మరి ఈ సంఘటన జనసేన పార్టీ ఇన్ఛార్జీలు ఒక వ్యక్తిని చంపేస్తే ఆ రోజు సింగయ్య కోసం పోరాడినటువంటి ఎల్లో మీడియా, ప్రతిపక్ష పార్టీ మీకు ఆపోజిట్గా ఉన్నటువంటి పార్టీ కార్యకర్తకు న్యాయం జరగాలని పోరాడిన ఎల్లో మీడియా, మరి ఈరోజు జనసేన పార్టీ అంటే మీ కూటమి పార్టీలో ఉన్న కార్యకర్తను వాళ్ళు చంపేస్తే ఈ కార్యకర్తకు కూడా మీరు ఎందుకు న్యాయం చేయరు అనే విధంగా ఎందుకు పోరాటం చేయడం లేదు?
డిబేట్లు ఎందుకు పెట్టడం లేదు వీళ్ళు అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలలో ఒక ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది ప్రజలందరికీ. వాస్తవమే కదా అది. ఒక వార్తన్నా ఎక్కడన్నా రాస్తారనుకుంటే రాయలేదు. ముఖ్యంగా ప్రభుత్వానికి వంతపాడే ఒక పత్రిక లేకపోతే ఒక టీవీ షో నిర్వహించేటువంటి ఒక జర్నలిస్టు నిజంగా ఇంతకంటే ఇంకా దిగజారరు వీళ్ళు అనుకున్న ప్రతిసారి దిగజారుతూనే ఉన్నారు. ఆయన ఏమంటున్నాడంటే, కోట వినూత దంపతులు వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చేరబోతున్నారు, అందుకనే వారి సహాయ కార్యకర్తను చంపేశారు. ఇంతకంటే బుద్ధిమాలిన మాటలు, అసలు ఇంతకంటే విశ్వసనీయత లేని మాటలు మాట్లాడతారా? మీ పార్టీలో, మీ కూటమిలో, మీ కూటమి సభ్యుని చంపేసుకొని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారంటే అసలు ఇంతకంటే ఘోరం. ప్రజలను మనం ఎన్ని రోజులు మభ్య పెడతాం, మనం ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు అనే విధంగా ఇటువంటి వార్తలు రాస్తూ ఉంటే ఇది ఏ విధమైనటువంటి జర్నలిజం? సమాధానం చెప్పాలి. మరి జనసేన పార్టీ కార్యకర్త చనిపోతే వాళ్ళిద్దరిని, ఆ కార్యకర్తను చంపిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేశారు, సైలెంట్ అయిపోయారు. కనీసం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ దీని మీద స్పందించలేదు. లోకేష్ గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటికాలతో ట్వీట్లు వేసేటువంటి లోకేష్ గారు మరి ఈరోజు శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలి అని ఎందుకు మాట్లాడటం లేదు? శ్రీనివాస్ చెల్లెలు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ మాకు వచ్చి న్యాయం చేయాలి, లేకపోతే మేము న్యాయ పోరాటం చేస్తామని ఆ ఆడబిడ్డ అడుగుతూ ఉంటే మరి వాళ్ళకి న్యాయం చేయరా? ఏంటి మీరు ఏమనుకుంటున్నారు? ఇంతకంటే రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితులు మరొకటి లేవు. ముఖ్యంగా ఈ వినూత దంపతులు ఇప్పుడు చెన్నైలో ఉన్నారు. చెన్నైలో పోలీస్ స్టేషన్లో వీరు చేసే పోలీసులను కూడా బెదిరిస్తున్నారని చెప్పేసి వార్తలు అక్కడ తమిళనాడులోని పత్రికలు విపరీతంగా రాస్తున్నారు. మీకు ఇక్కడ ఎందుకు, మీరు ఈ కేసును ఆంధ్రాకు బదిలీ చేయండి, అక్కడ మా పవన్ కళ్యాణ్ చూసుకుంటారు, కూటమి మేము అధికారంలో ఉన్నాం, మేము పక్కకి వెళ్ళిపోతే బీజేపీ పడిపోతుంది అనే విధంగా పోలీసులను బెదిరిస్తున్నారు అనే వార్తలు కూడా తమిళనాడులో రాస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా ఈ పత్రికలో రాసినా రాయకపోయినా ఈ శ్రీనివాస్ అనే అలియాస్ రాయుడు అనే వ్యక్తికి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. కానీ జర్నలిజం అంటే ఇది కాదు. 300 యూట్యూబ్ ఛానళ్ళు, ఒక 10-15 శాటిలైట్ ఛానళ్ళు, పేపర్లు కూడా ఈ వార్తను క్యారీ చేయలేదంటే ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితి మరొకటి లేదు.